నమస్కారం చేసుకుని నమ్మలు వేసుకోండి. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. యత్ఫలం పరమేశ్వరార్పణమస్తు. భోలా శంకర భగవాన్ కీ జై.
మనం ఇంతవరకు మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం పూర్తి చేసుకున్నాం. మరి కొంచెం సేపట్లో చండీ హోమం ప్రారంభం, చండీ హోమం రుద్రహోమం ప్రారంభం అవుతుంది. కావున పేర్లు ఇచ్చిన వారు, దానిలో పాల్గొనేటువంటి వారు త్వరగా ఆ యాగశాల వద్దకు చేరవలసిందిగా కోరుతున్నాం. అనంతరం రాత్రి, ఈరోజు రాత్రి లింగోద్భవ సమయంలో జరిగేటువంటి విశేష అభిషేకము అర్చన ఉంటుంది. యావన్మంది కూడా సదవకాశాన్ని వినియోగించుకుని, అంటే ఈరోజు మాస శివరాత్రి, మహాశివరాత్రి రెండు కలిసి వచ్చిన రోజుగా మనం ఉదయం ఏకాదశి రుద్రాభిషేకము, చండీ హోమము, రాత్రి విశేషమైనటువంటి మహాన్యాస రుద్రాభిషేకం లింగోద్భవ సమయంలో జరుగుతుందని చెప్పేసి భక్తులందరికీ కూడా మనం చేస్తున్నాం. ఎవరైనా పేరు రాయించదలిచిన వారు ముందుగానే గోత్రనామాలు రాయించుకుని
తిష్టేతాం కర్ణయోరశ్వినో తిష్టేతాం లలాటే రుద్రాస్తిష్టంతు మూర్ధన్యాదిత్యాస్తిష్టంతు శిరసి మహాదేవస్తిష్టతు శిఖాయా వామదేవస్తిష్టతు పృష్ఠే పినాకీ తిష్టతు పురతః శూలే తిష్టతు పార్శ్వతో శివాశంకరో తిష్టేతాం సర్వతో వాయుస్తిష్టతు బహిః సర్వతోऽగ్నిజ్వాలామాలాः పరివృతాः తిష్టంతు సర్వేష్వంగేషు సర్వా దేవతాः యథాస్థానం తిష్టంతు మాం రక్షంతు మమ సహ కుటుంబానాం రక్షంతు. అద్యతే వాజస్వత ఇతి యథాలింగవంగాని సుపృష్ట అమృతం బ్రహ్మణి వాజమే ప్రాణేశ్వరः ప్రాణో హృదये హృదయం మయి అహమృతే అమృతం బ్రహ్మణి సూర్యో మే దక్షిణస్థः అక్షరో హృదये హృదయం మయి అహమృతే బ్రహ్మణి చంద్రమా మే మనసస్థः మనో హృదये హృదయం మయి అహమృతే బ్రహ్మణి దిశో మే శ్రోత్రే శ్రుతः శ్రోత్రమో హృదये హృదయం మయి అహమృతే బ్రహ్మణి ఆపో మే రేతశ్రుతः రేతో హృదये హృదయం మయి అహమృతే బ్రహ్మణి పృథివీ మే శరీరే సదా శరీరమో హృదये హృదయం మయి అహమృతే బ్రహ్మణి ఓషధరస్మజ మే లోమసుశ్రుతः లోమాన్ హృదये హృదయం మయి అహం హృదయం బ్రహ్మణి ఇంద్రమేవ దేశతः లోమో హృదये హృదయం మయి అహం హృదయం బ్రహ్మణి ఈశానోమయ మన్యోషధ మందిర హృదయ హృదయం మయి హమ హృదయం బ్రహ్మణి ఆత్మా ఆత్మనిషధ ఆత్మా హృదయ హృదయం మయి హమ హృదయం బ్రహ్మణి పరమ ఆత్మా పడవాజదాగాదో పర ప్రాణ పడవాగోతమాగాదో వైశ్వానరో రశ్మిభిర్వావధానః దస్తిష్టమృతస్య గోపః. ఆ బిల్వదళాన్ని కానీ పుష్పాన్ని కానీ అక్కడ పెట్టేసేయండి. అక్షతలు తీసుకోండి, శ్వేతాక్షతలు. ఆరాధన భక్త్యాత్మ మాంత్రహణమహేశ్వర ఆత్మా భవంతోహరయస్య శ్రీరే విశ్వై సహగేతబుద్ధి మాతాద్రి రాజాషి ధర్మ మహావ్యాధి సర్వం శివుడి మీద అక్షతలు వేయండి. ఇది ఈశానావాహయామి వాహ్య మండలాంతర్గత గుహర్మయం రాజమానపురుషం షండరీకృతమఖండ విగ్రహం చంద్రయేమ సహస్రసేవితం శంకరస్య జగదా కథామృతం చంద్రశేఖరగుణానికేతనం నీలకంఠ తవ పాదసేవనం సంభవంత భవజన్మ జన్మని స్వామి సర్వజగన్నాథ యావత్ పూజావసానకందావత్వం భావేన లింగే కలశారాధనం కరిష్యే. ఆచమనం చేసినటువంటి గ్లాస్ కాకుండా విడిగా కలశం ఒక పువ్వుని కానీ బిల్వదళాన్ని కానీ గంధంలో అక్షరాల్లో ఉంచి దాంట్లో వేసుకోండి. ఒక పువ్వుని కానీ బిల్వదళాన్ని కానీ తీసుకుని గంధంలో అక్షతల్లో ఉంచి ఆ కలశం చెంబులో వేయండి. పుష్పం పెట్టుకోండి అందరూ కూడా. ఓం ధ్యానం కైలాసే స్థితం కర్పూర స్ఫటికేందు సుందరతనం కాత్యాయనీ సేవితం గంగోత్తుంగతరంగరంజిత జటాభారం కృపా సాగరం కంఠాలంకృత శేషభూషణమహం మృత్యుంజయం భావయే. వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం.